వేసవి ముందస్తు చర్యలపై డిస్కంలు దృష్టి సారించాయి. గత ఏడాది సమ్మర్లో 17,162 మెగావాట్ల విద్యుత్ డిమాండ్ ఏర్పడింది. అంతకుముందు ఏడాదితో పోల్చితే ఇది 9.8% పెరిగినట్లు డిస్కంలు పేర్కొంటున్నాయి. ఈ ఏడాది 10 నుంచి 15% పవర్ డిమాండ్ పెరిగినప్పటికీ, అంటే సుమారు 19,000 మెగావాట్ల డిమాండ్ ఏర్పడినా అందుకు తగ్గట్లుగా పక్కా ప్రణాళికలతో ముందుకు వెళుతున్నామంటున్న SPDCL CMD Musharraf ఫారూఖీతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
ఎండాకాలంలో ఒక్క నిమిషం కరెంటు పోతే ప్రజలంతా కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు అసలు వాటిని ఆపనే ఆపరు, నిరంతరం తిరుగుతూనే ఉంటాయి. ఇలాంటి సమయంలో గత ఏడాదిలో పీక్ డిమాండ్ 17,162 మెగావాట్లకు చేరుకుంది. మరి ఈసారి ఎంత డిమాండ్ చేరుకునే అవకాశం ఉంటుంది? సమ్మర్ ప్రణాళిక SPDCL కావచ్చు, మొత్తం డిస్కమ్లు కావచ్చు, ఎటువంటి ప్రణాళికలు చేసుకుంటున్నాయి? దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అర్థం మనతో పాటు SPDCL CMD Musharraf Farooqui sir ఉన్నారు. సార్, ముఖ్యంగా లాస్ట్ ఇయర్ గత ఏడాది పీక్ డిమాండ్ అయితే 17,162 మెగావాట్లకు చేరుకుంది. ఇప్పుడు ఫిబ్రవరిలోనే దాదాపు 16,000 మెగావాట్ల పైచిలకు చేరుకుంది.
కరెక్ట్.
ఈ సీజన్లో ఎంత డిమాండ్ వస్తుంది అని మీరు అంచనా వేస్తున్నారు? దానికి తగ్గట్టు ఎటువంటి ప్రణాళికలు చేసుకుంటున్నారు?
సో లాస్ట్ ఇయర్ మనం చూస్తే 17,162 మెగావాట్ పీక్ లోడ్ తెలంగాణలో రికార్డ్ స్థాయిలో మనము పవర్ డిమాండ్ మీట్ అవ్వడం జరిగింది. ఇది లాస్ట్ ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే దాదాపు 9.8% యాన్యువల్ గ్రోత్ మనం చూసాము. అదేవిధంగా ఈసారి కూడా ఒక 10 నుంచి 15% డిమాండ్ గ్రోత్ వచ్చినా కూడా 19,000 మెగావాట్లు లోడ్ పెరిగినా కూడా దానికి తగినట్టు మేము ప్లాన్స్ చేసుకొని రెడీగా ఉన్నాము. దానికి కావాల్సిన డిస్ట్రిబ్యూషన్ లైన్లు కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు, అదేవిధంగా ఈహెచ్టీ లైన్లు, ఈహెచ్టీ సబ్స్టేషన్లు అన్నీ టైమ్లీ ప్లాన్ చేసుకొని అన్ని ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేసుకొని మా సిబ్బంది కావాల్సిన ట్రైనింగ్ కూడా అందించి మేము ఈ సమ్మర్ లోడ్స్ కోసము రెడీగా ఉన్నాము.
సమ్మర్లో నిరంతర విద్యుత్ సరఫరా చేయాలంటే కొత్త సబ్స్టేషన్ల నిర్మాణం ఏర్పాటు అనేది చాలా కీలకమైంది. ఆ దిశగా ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
ఆల్రెడీ దీనికి కావాల్సిన ప్లాన్ మేము లాస్ట్ ఇయర్ సమ్మర్ అయిన వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది. జూలై ఆగస్ట్ నుంచే ప్లాన్ చేసుకొని సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లోనే టెండర్లు పూర్తి చేసేసి డిసెంబర్ జనవరి ఈ 2 నెలల్లో భారీగా ఎలక్ట్రికల్ లైన్ వర్క్స్ కంప్లీట్ చేశాము.
సమ్మర్లో మెటీరియల్ కొరత తీవ్రంగా ఉందని కొన్ని ప్రాంతాల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, ఫిర్యాదులు వస్తున్నాయి. అసలు మీ దగ్గర మీరు ఎంత మెటీరియల్ని స్టోరేజ్ పెట్టుకున్నారు సార్? అసలు
ఏ మెటీరియల్ కూడా ఏ రోజు కూడా ఎక్కడ కూడా షార్ట్ ఫాల్ లేకుండా మేనేజ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈసారి ప్రభుత్వము మనకు కొత్త జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా గతంలో లేని విధంగా 17 న్యూ సబ్స్టేషన్స్ కొత్త జిల్లా హెడ్ క్వార్టర్లు కొత్త స్టోర్స్ కొత్త జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా ప్రభుత్వం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. బోత్ ఎన్పిడిసిఎల్ మరియు ఎస్పీడీసీఎల్లో గతంలో ఓన్లీ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లోనే స్టోర్లు ఉండేవి. ఇప్పుడు ప్రతి చిన్న చిన్న జిల్లా హెడ్ క్వార్టర్కి కూడా ఈ స్టోర్లు ఇవ్వడం జరిగింది. ఈ స్టోర్స్ మానిటరింగ్ చాలా డైనమిక్ ఉంటుంది. ఫిబ్రవరిలో కావాల్సిన రిక్వైర్మెంట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కొద్దిగా, సెకండ్ వీక్లో కొద్దిగా, థర్డ్ వీక్లో కొద్దిగా, అదేవిధంగా లాస్ట్ వీక్లో. సో వీక్ బై వీక్ మనం దీన్ని అసెస్ చేస్తుంటాం కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి స్టోరేజ్, ఎలాంటి మెటీరియల్ ప్రాబ్లం లేకుండా మేము ప్లాన్ చేసుకొని సిద్ధంగా ఉన్నాము.
వినియోగదారుల సమస్యలు తెలుసుకోవడం, వాటిని పరిష్కరించడం కోసం మీరు కరెంట్ వల్ల ప్రజాబాట అనే కార్యక్రమం చేపట్టారు. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి? ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫిర్యాదులు ఎన్ని, మీరు ఎన్ని పరిష్కరించారు అసలు?
డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి సిబ్బంది సిఎండి స్థాయి నుంచి కింద వరకు కాలనీలు విజిట్ చేసి, బస్తీలు విజిట్ చేసి, అలానే క్రిటికల్ ఇన్స్టిట్యూషన్స్ విజిట్ చేసి అక్కడ మన నెట్వర్క్ ఎలా ఉంది, సేఫ్టీ పరంగా ఎలా ఉంది, ఏం చర్యలు తీసుకోవాలి, జాయింట్స్ ఎలా ఉన్నాయి, నట్స్ బోల్ట్స్ ఎలా ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్ ఆయిల్స్ ఎలా ఉన్నాయి అంటే ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా సిటీలో కానీ టౌన్స్లో కానీ ఈ కంజెస్టెడ్ ఉన్న ఏరియాస్లో, స్లమ్స్లో చాలా వరకు కంప్లీట్ వైరింగ్ రీప్లేస్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో చూస్తే రైతులకు ఉన్న సమస్యలు, అడిషనల్ పోల్ కానివ్వండి, లో హ్యాంగింగ్ వైర్లు కానివ్వండి, లేదా line to line saggy lines కానివ్వండి, అవి చాలా వరకు వేళ్ళలో ఈ సమస్యలని పరిశీలించడం జరిగింది.
లైన్ సర్వీసెస్కి సంబంధించి ఇటీవల ఈఆర్సీ ఒక కొత్త నిబంధనలు కూడా తీసుకొచ్చింది, గెజిట్ కూడా విడుదల చేసింది. దాంతో వినియోగదారులకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది అని మీరు అనుకుంటున్నారు?
సో ఎస్టిమేట్ ఛార్జెస్ కానివ్వండి, లేదా మళ్ళీ మళ్ళీ ఎలక్ట్రికల్ ఆఫీస్కి వచ్చే అవసరం లేకుండా ఈ రిఫార్మ్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఒక simple single page application design చేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన కిలోవాట్ ఎంటర్ చేసి వాళ్ళ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేసేసి అక్కడ అమౌంట్ కట్టేస్తే వాళ్ళ అప్లికేషన్ 100% అయిపోయినట్లే వాళ్ళు అనుకోవచ్చు. దీనికి ప్రతి కేటగిరీకి, ప్రతి టైప్ ఆఫ్ కనెక్షన్కి ఒక సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ ప్రకారం టైం లైన్స్ ఉన్నాయి. ఆ టైం లైన్స్ ప్రకారం ఎలక్ట్రికల్ సిబ్బంది వాళ్ళకు కనెక్షన్ ఇచ్చేస్తారు.
కొత్తగా 16 MVA PTRలు తీసుకొచ్చారు, సింగిల్ పోల్ ట్రాన్స్ఫార్మర్లు కూడా తీసుకొచ్చారు. ఇవి ఎలా పనిచేస్తున్నాయి, వాటి గురించి చెప్తారా?
ఈ హైదరాబాద్ మహానగరంలో ఉన్న ప్రస్తుతం ఉన్న సబ్స్టేషన్లలో జాగా లేకుండా ఎక్స్పాన్షన్ ప్లేస్ లేకుండా పోయింది. దాన్ని సాల్వ్ చేయడానికి మనం ప్రస్తుతం ఉన్న 12 మెగావాట్ పీటీఆర్లు సబ్స్టేషన్లో ప్లేస్ పెంచకుండా అదే ఏరియాలో రీడిజైన్ చేసి 16 మెగావాట్తో రీప్లేస్ చేస్తున్నాము. సో దాదాపు మీకు 33% జంప్ కెపాసిటీలో ఒక సబ్స్టేషన్ ఆపరేషన్లో without 1 inch of land, without 1 inch of line కానీ మనం అక్కడ ఈ కెపాసిటీ తీసుకొస్తున్నాము. సో సేమ్ ఏ ల్యాండ్లో, సేమ్ మొత్తం నెట్వర్క్లో కేవలం పీటీఆర్ రీప్లేస్ చేసి ప్రతి సబ్స్టేషన్ని మనం 33% దాని కెపాసిటీని పెంచడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో పోల్ మౌంటెడ్ డిటిఆర్లు మాత్రము 160 kVA వరకు పోల్ మౌంటెడ్ డిటిఆర్లోనే ఫీజిబిలిటీ ఉంది కాబట్టి అవి అన్నీ పోల్స్ పైకి వెళ్ళిపోతాయి. సో కన్జ్యూమర్కి ఒక 9 ఫీట్ వరకు క్లియరెన్స్ ఉంటుంది, దాని కింద పెడిస్ట్రియన్స్ వాకింగ్ కూడా చేసుకోవచ్చు.
హైదరాబాద్ మహానగరాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దడంలో భాగంగా అండర్ గ్రౌండ్ కేబుల్ ఈఓఐని కూడా పిలిచారు. వాటి కోసం వాటికి సంబంధించిన స్పందన ఎట్లా ఉంది సార్ అసలు?
సో మన రాష్ట్ర cabinet Hyderabad under ground cable ప్రాజెక్ట్కి దాదాపు 4000 మెగావాట్లతోని ముందుకెళ్ళమని అనుమతి ఇచ్చింది. సో ఈ cables plus under ground electrical నెట్వర్క్ని మర్జ్ చేసి ఒకటే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి స్టేక్ హోల్డర్స్తోని చాలా కన్సల్టేషన్స్ గడిపిస్తున్నాము. దాంట్లో భాగంగా ఒక ఈఓఐ కూడా పిలిపించారు. మేము గవర్నమెంట్లో ఐటీఎన్సీ డిపార్ట్మెంట్తో కూడా పనిచేస్తున్నాము. సో రాబోయే రోజుల్లో ఈ ఎక్కడెక్కడ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయో అక్కడే మనకు డక్టింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ డక్ట్లో ఈ కేబుల్స్ కానీ లేదా ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ వాళ్ళ కేబుల్స్ కానీ దాంట్లోనే కలిపి మర్జ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
Okay sir, thank you. సమ్మర్లో యాక్షన్ ప్లాన్కు సంబంధించి పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. ఇప్పటికే సబ్ స్టేషన్లు కావచ్చు, డీటీఆర్లు కావచ్చు, దానికి సంబంధించినటువంటి మెటీరియల్స్ అంతా కూడా సిద్ధం చేసుకున్నాం అంటున్నారు. వినియోగదారుల కేంద్రంగానే ఈ చర్యలు తీసుకుంటున్నామని SPDCL CMD Musharraf Farooqui sir అంటున్నారు. కెమెరామెన్ సురేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.